Welcome to GK News 9. మృగశిర కార్తె ప్రవేశం సందర్భంగా ధన్వంతరి ఆయుర్వేద కళానికేతన్ ఆధ్వర్యంలో కరీంనగర్లోని పెద్ద గడియారం వద్ద జూన్ నెల 7, 8, 9 తేదీలలో 101 వనమూలికలతో కేవలం 100 రూపాయలకే చేప మందును వేస్తున్నారు. నిర్వాహకులు కామారపు నరహరి స్వామి, కామారపు విశ్వనాథం గారు మీడియాతో మాట్లాడుతూ ఈ ఔషధం సేవించడం వలన దగ్గు, జ్వరం, కడుపు నొప్పి, దమ్ము, నడుము నొప్పి, పక్షవాతం, అరికాళ్ల మంటలు, మచ్చలు, తెలుపు, ఎరుపు, అకీర్త, ముట్టుశూల, స్త్రీలకు ఋతుక్రమము కాకపోవుట మరియు 88 వాత రోగములకు మొదలగు వ్యాధులన్నింటికీ రామబాణము వంటి దివ్య ఔషధమని అన్నారు. అలాగే ఎలాంటి రోగములు లేనివారు కూడా ఈ ఔషధము సేవించదగినని, మరునాడు ఈ ఔషధం ఎన్ని వందల రూపాయలు ఖర్చు పెట్టినా లభించదని, ఈ ఔషధం పిల్లల నుండి వయోవృద్ధుల వరకు ఎవరైనా సేవించవచ్చని, ఎలాంటి పథ్యం లేదన్నారు. పిఎంపి ఔషధకర్త కీర్తిశేషులు కామారపు రాజమల్లు గత 73 సంవత్సరాల క్రితం ప్రారంభించినప్పటి నుండి నేటి వరకు కూడా వంశపారపర్యంగా ఈ యొక్క ఔషధాన్ని అందిస్తున్నామని, భవిష్యత్తులో కూడా మృగశిర కార్తె ప్రవేశ ఔషధము చేప మందును వేస్తామన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కామారపు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ధన్వంతరి ఆయుర్వేద కళానికేతన్ తేదీ 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు సర్వరోగ నివారణి 101 వనమూలికలతో తయారైన ఔషధం అండి. మృగశిర చేపమందు దొరుకు స్థలము పెద్ద గడియారము వద్ద కరీంనగర్ టవర్ సర్కిల్లో వేస్తున్నాము. ఇది పోయవాటి 73 సంవత్సరాలు అవుతుందండి. మా డాడీ కామారపు రాజమల్లు, అన్నయ్య కామారపు నరహరి, నేను విశ్వనాథం. ఇది పోయబట్టి 73 సంవత్సరాలు అవుతుందండి. పెద్ద గడియారం వద్ద దొరుకు స్థలము ఇది. ఇది తాగడం వలన దమ్ము, దగ్గు, జ్వరము, కడుపుల నొప్పి, నడుముల నొప్పి, పక్షవాతము, అరికళ్ళ మంటలు, మచ్చలు, తెలుపు, ఎరుపు, అగిర్త, ముట్టుసుల 88 వాతావరణకండి. దొరుకు స్థలము పెద్ద గడియారం వద్ద కరీంనగర్.
ధన్వంతరి ఆయుర్వేద కళానికేతన్ తేదీ 7, 8, 9 తేదీలలో మృగశిర కార్తీ చేపమందు పెద్ద గడియారం వద్ద 100 రూపాయలకే వేయబడును. ఇది తాగుట వలన దగ్గు, దమ్ము, జ్వరం, కడుపుల నొప్పి, నడుము నొప్పి, పక్షవాతము, అరికళ్ళ మంటలు, మచ్చలు, తెలుపు, అగ్రత, ఎరుపు, ముట్టుసుల 88 వాతావరణంలోకి ఇది ఒకటే మందండి. ఎలాంటి పథ్యం లేదు. చిన్నప్పటి నుండి, చిన్న పిల్లల నుండి వయోవృద్ధుల వరకు ఎవరైనా సేవించవచ్చు. ఈ సంవత్సరము 73వ సంవత్సరం. మా తండ్రి గారి పేరు కామారపు రాజమల్లు గారు, కామారపు నరహరి స్వామి, కామారపు విశ్వనాథం. మేము ఇక్కడ పెద్ద గడియారం వద్ద నిర్వహిస్తున్నాము. ఈ చేప మందును ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుచున్నాము. ప్రతి సంవత్సరము జూన్ నెలలో ఉంటుంది పెద్ద గడియారం వద్ద టవర్ సర్కిల్లో.
మరి ఎంతమంది మీకు పేషెంట్స్ వస్తారు?
దాదాపు 5-6 వేల మంది, దాదాపు 10,000 మంది దాకా స్వీకరించారు ఇప్పటి వరకు అయితే.
అంటే ఈ మృగశిర తప్పనిసరిగా ఈ చేప మనం తీసుకోవాల్సిందే.
ఇక తప్పనిసరి అని అనేది ఏం లేదు. ఇది సర్వరోగ నివారణి, 101 వనమూలికలతో తయారవుతుంది కాబట్టి స్వీకరించడమే ఉత్తమము. స్వీకరించడం వల్ల ఎలాంటి మళ్ళా పథ్యం లేదు, ఎలాంటి పథ్యం కూడా లేదు.
మీ దగ్గర చాలా వరకు ఇప్పుడు అస్తమా దగ్గర ఆయాసం వాళ్ళు చేసుకోవాలంటే అట్లాంటి వాళ్ళు చేసుకోవచ్చు మీకు?
మిగతా వారు ఎవరైనా కానీ సేవించవచ్చు. ఇది ఎలాంటి రోగం లేని వారు కూడా, బీమారు లేని వాళ్ళు కూడా సేవించదగిందే. ఎలాంటి పథ్యం లేదు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.